ఏంటి వీడియో స్టార్టింగ్‌లోనే కళ్ళు చూపించి భయపెడుతున్నా అని అనుకుంటున్నారా? లేదండి, నాకున్న వర్క్ ప్రెషర్‌కి మార్నింగ్ తొమ్మిది నుంచి అర్ధరాత్రి మూడు వరకు మేలుకోవాల్సొస్తుంది. అంత వర్క్ ప్రెషర్ అయితే ఉంది నాకు. సో, దానివల్ల ఏంటంటే నా కళ్ళ కింద డార్క్ సర్కిల్స్ వచ్చాయి. అండ్ నా కళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నాయి సిస్టమ్ చూసి చూసి. దానివల్ల నేను హాస్పిటల్‌కెళ్దాం అనుకోని బయలుదేరుతున్నాననమాట. బట్ నాకు నా కర్మ ఏంటంటే హాస్పిటల్స్ అన్నీ క్లోజ్ అయ్యే టైంకి నేనెళ్ళాను. సో, దానివల్ల నేను వెనక్కొచ్చేసాను. వస్తూ వస్తూ మా వాడైతే షవర్మ కావాలన్నాడు. సో, షవర్మ వద్దులే, నేను శాండ్‌విచ్ చేసిస్తానని చెప్పేసి బ్రెడ్ తీసుకొనైతే వచ్చాను. సో, నేనే విధంగా బ్రెడ్‌తో శాండ్‌విచ్ చేశాను అనైతే మీకు చూయిస్తున్నాను. మయోనైస్ కూడా నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాను. బయట మయోనైస్ అయితే అంతా అన్‌హెల్తీ కదా! సో, హెల్తీగా ఉండదు కాబట్టి నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేశాను. ఏ విధంగా ప్రిపేర్ చేశానో చాలా సింపుల్ అండి. పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. నేను నేనైతే ఒక చిన్న ఎండుమిర్చి, కొంచెం క్యాష్యూ నట్స్ తీసుకున్నాను. దాంతో పాటే పన్నీర్ తీసుకున్నాను. Paneer and cheese cubes. So, నా దగ్గర చీజ్ క్యూబ్స్ లేదు కాబట్టి చీజ్ స్లైసెస్ ఉన్నాయి. సో, స్లైసెస్ వేసుకున్నాను. ఇవి మాత్రమే. సో, దీన్నంతా మిక్సీకి పట్టుకున్నా. అదే మయోనైస్ అండి. చాలా టేస్టీగా ఉండింది. మా పిల్లలకైతే ఓన్లీ మయోనైస్‌తో ఇచ్చాను. వాళ్ళు కూడా చాలా బాగా తిన్నారు. నేనైతే స్టఫ్ చేసుకొని తిన్నాననమాట. నిజంగా ఆ స్టఫ్‌లో నుంచి ఆ మయోనైస్ అలా బయటకొస్తుంటే సూపర్‌గుండింది. అండ్ టేస్ట్ కూడా చాలా బావుండింది. మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ అండి. పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. మీరు కూడా ట్రై చేయండి. హెల్తీగా తినొచ్చు మనం ఇంట్లోనే ఇలా చేసుకుంటే. బయట తినడం కంటే ఇంట్లో మనం హ్యాపీగా చేసుకొని తినొచ్చు కదా! అన్న చిన్న థాట్ అంతే. మనం ఇంట్లో ఏదైనా ప్రిపేర్ చేయొచ్చు. ఇది చేయలేము అన్నది ఎవ్వరికీ ఉండదు. ప్రతి ఒక్కరు ప్రతీదీ చేయగలరు. సో, మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. నా వీడియోస్ చూస్తూ నన్ను ఎంకరేజ్ చేసినందుకు మీ అందరికీ చాలా thanks and love you all.